ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి లక్ష్మి నువ్వు మోసం చేసావని తెలిసినా కూడా మదన్ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తున్నాడే ఇప్పటికైనా చెప్పు నీ మెడలో తాలి కట్టింది ఎవరు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది లక్ష్మి ఏడుస్తూ నిల్చుంటుంది వుసే లక్ష్మి నిన్నేనే అడిగేది వెల్లం కుట్టినరాయిలా అలా నిల్చుని చూస్తున్నావేంటి నీ మెడలో తాళి కట్టింది ఎవరో చెప్పు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఇంకా లక్ష్మి అలానే ఏడుస్తూ ఉంటుంది దాన్ని మామూలు కడిగితే ఎందుకు చెప్తుందమ్మా నాలుగు తగిలిస్తే నిజం బయట పెడుతుంది అని సహస్ర చెప్తూ ఉంటుంది నిన్నేనే అడుగుతుంది అడుగుతున్నా కూడా నువ్వు సమాధానం చెప్పట్లేదంటే నువ్వు ఏదో తప్పు చేశావు ఎవరినో ప్రేమించి వాడితో అవసరం పూర్తయిన తర్వాత వదిలేసావా ఏంటి ఇది వాడుకుంటున్న తాలేనా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అమ్మగారు అలా మాట్లాడకండి అని లక్ష్మి అంటూ ఉంటుంది నువ్వు నోరు మెదపకపోతే అలాంటి అనుమానాలే వస్తాయని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది అమ్మ నేను ఎలాంటి తప్పు చేయలేదు అగ్ని సాక్షిగా పెద్దలందరి సమక్షంలోనే పెళ్లి చేసుకున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అయితే నీ మొక్కడెక్కడే అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది వాడు నీకంటే అష్టదరిద్రుడా అందుకే వదిలేసి వచ్చావా అని పద్మాక్షి లక్ష్మిని అడుగుతూ ఉంటుంది అమ్మగారు నన్ను ఎన్ని మాటలన్నా కూడా పడ్డాను ఆ భర్తను ఒక్క మాటన్నా నేను ఊరుకోనని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది భర్త పైన అంత ప్రేమ ఉంటే భర్త దగ్గరే ఉండొచ్చు కదవే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది చెప్పాను కదమ్మా ఆయన నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇంత అందమైన నిన్ను వాడు వదిలేసి వెళ్ళిపోయాడంటే నువ్వు ఏదో తప్పు చేసే ఉంటావు లక్ష్మి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది ఇక చాలు ఆపుతారా అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తాడు ఏంటి విహారీ లక్ష్మిని అంటుంటే నీ కోపం వస్తుంది అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అవును ఇందక్కడి నుంచి చూస్తున్నాను సహస్ర లక్ష్మి తాలి పట్టుకున్నప్పుడు కూడా అలాగే విరుచుకుపడ్డాడు ఇప్పుడు పద్మాక్షి అక్కపై విరుచుకు పడుతున్నాడు ఏంటి హరి లక్ష్మిని ఏదైనా అంటే నీకెందుకు కోపం వస్తుందని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది ఎందుకు కోపం వస్తుందంటే భర్తను నేనే అని చెప్పి విహారీ చెప్తాడు ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అవునత్తయ్య నేను మీకు ఒక విషయం చెప్పాలి సహస్రతో నిశ్చితార్థం అనుకున్న తర్వాత ఫ్రెండ్ నిశ్చితార్థం అని చెప్పి ఫ్రెండ్తో కలిసి వాళ్ళ ఊరు వెళ్ళాను వాడు మోసం చేశాడు నేనే పెళ్లి కొడుకునని చెప్పి లక్ష్మీవల్ల నాన్న దగ్గర కోటి రూపాయలు తీసుకున్నాడు లక్ష్మీ వాళ్ళ నాన్న హార్ట్ పేషెంట్ కావడం వల్ల తప్పని పరిస్థితుల్లో లక్ష్మీ మెడలో తాళి కట్టాను అని విహారీ చెప్తూ ఉంటాడు లక్ష్మీ మెడలో తాళి కట్టి మళ్ళీ కూతురుతో పెళ్లికి సిద్ధమవుతావు విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది పద్మాక్షి అమ్మ విహారీ బాబు తప్పేం లేదమ్మా అని చెప్పి లక్ష్మీ చెప్తూ ఉంటుంది నువ్వు ఆపవే ముందు నా మేలన్నల్ని వల్లో వేసుకుని కూతురు జీవితాన్ని నాశనం చేశావని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది అమ్మ ఇందులో విహారీ బాబు తప్పు కానీ నా తప్పు కానీ ఏమీ లేదమ్మా ఒకరి మోసం వల్ల మా ఇద్దరి మధ్య పెళ్లి జరిగింది నాన్న హార్ట్ పేషెంట్ అవ్వటం వల్ల ఆ మోసగాడు చేసిన మోసాన్ని బయట పెట్టలేక తిరిగి తల్లిదండ్రులకు దగ్గరకు వెళ్ళలేక ఇలా పని మంచులా మీ ఇంట్లో ఉంటున్నానమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది మీ సమస్య ఏదైనా కాని నన్ను కూతుర్ని ఈ విహారి మోసం చేశాడని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది విహారి బాబుపై అలాంటి నిందలు వేయకండమ్మా మీ రెండు కుటుంబాలను కలపడం కోసం విహారి బాబు ఎంతగానో మదన పడ్డాడని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది అవునత్తయ్య అనుకోకుండా ఇదంతా జరిగిపోయిందని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు మరి ఇప్పుడు కూతుర్ని ఏం చేయమంటావు విహారీ కూతుర్ని పెళ్లిపేటల వరకు తీసుకొచ్చి ఇప్పుడు లక్ష్మితో పెళ్ళి ఇప్పుడు కూతురు పరిస్థితి ఏంటి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నేను కూడా ఉన్నాను అత్తయ్య అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు కూతుర్ని పెళ్ళి చేసుకుంటానని మాటిచ్చి మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకొచ్చి ఇప్పుడు ఆ రోజు మీ నాన్న ఎలా చేశాడో ఈరోజు నువ్వు కూడా అలానే చేస్తున్నావు విహారి అందరూ అందరే మోసగాళ్ళు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది అంత మాట అనుపత్తయ్య నేను చెప్పేది సరిగ్గా విను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు నువ్వు చెప్పేది నేను వినటానికి ఏం లేదు విహారీ ఇప్పుడు కూతురు సహస్ర పరిస్థితి ఏంటో చెప్పు అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ఏం చేయాలో నువ్వే చెప్పత్తయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు ఆ లక్ష్మి మెడలో తాళి తీసేసి లక్ష్మికి విడాకులు ఇచ్చి కూతురు సహస్ర మెడలో కట్టు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఆ ప్రయత్నం కూడా చాలా సార్లు చేశానత్తా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు మరి అన్నిటికీ నువ్వే సమాధానం చెప్తే మరి నన్ను ఏం చేయమంటావని నన్ను ఎందుకు అడుగుతున్నావు విహారీ అని పద్మాక్షి కోపడుతూ ఉంటుంది అది కాదత్తా లక్ష్మి మెడలో తాళి తీయాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను గురువు ఉన్నారు కదా లక్ష్మి మెడలో తాళి తీస్తే ప్రమాదం జరుగుతుందని చెప్పారు ఓహోహో నీ ప్రాణాలు కాపాడము కోసం లక్ష్మిని భారీగా ఉంచుకుంటా అంటావు మరి కూతురు పరిస్థితి ఏంటో నువ్వే చెప్పు విహారి అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది వదిన వదిన నేను చెప్పేది కాస్త విను అని చెప్పి ఏమున అంటూ ఉంటుంది ఎవరే నీకు వదిన నీ కొడుకు నాకు అల్లుడు కన్నప్పుడు నేను నీకు వదిన ఎలా అవుతాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది అత్తా అలా కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుకు అని చెప్పి విహారి అంటాడు నీకు అత్తా నన్ను కూతుర్ని నిలువను ముంచారు కదరా మీరంతా కలిసి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది అత్తా నువ్వేం బాధపడకు సహస్రకు నేను దగ్గరుండి మంచి అబ్బాయిని చూసి నేనే కట్నం ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు అంటే నేను కూటికి గెదిలిందని అనుకుంటున్నావా ఏంటి విహారీ నీకంటే ఎక్కువ ఆస్తి ఉంది కూతురికి నువ్వు పెళ్లి చేయడం ఏంటి అని చెప్పి పద్మాక్షి నిలదీస్తూ ఉంటుంది మరి ఇప్పుడు ఏం చేయమంటావు నువ్వే చెప్పత్తా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు నేను చెప్పాను కదా లక్ష్మీ మెడలో తాళి తీసేసి లక్ష్మికి విడాకులు ఇచ్చి కూతురు సహస్ర మెడలో తాళి కట్టు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది అది జరగదత్తా అని చెప్పి విహారీ చెప్తాడు జరగకపోతే మీ కుటుంబంపై పరువు నష్టం దావా వేస్తానని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఏంటత్త బెదిరిస్తున్నవాన్ని విహారీ అడుగుతుంటాడు బెదిరించట్లేదురా నిజమే చెప్తున్నానని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది ఇక సహస్ర ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది అమ్మ సహస్ర సహస్ర ఏడో కమ్మ నువ్వు పిచ్చి ఆగాయితాలు ఏమి చేయకు విహారి కాకపోతే విహారి లాంటి తాతను తీసుకొచ్చి నీకు భర్తను చేస్తాను వీళ్ళు ఒక మోసగాళ్ళు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది ఇక విహారీ కూడా సహస్ర ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి సహస్ర ప్లీజ్ సహస్ర సిచ్యువేషన్ని అర్థం చేసుకో చదువుకొని కూడా అలా ఆలోచించకు ప్లీజ్ డోర్ ఓపెన్ చేయి సహస్ర అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు లేదు బావా నువ్వే భర్త అని నేను ఎన్నో కలలు కన్నాను కానీ నువ్వు ఈరోజు లక్ష్మి భార్య అంటున్నావు మరి భర్త ఎవరు భావ అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది సహస్ర మన ఇద్దరికి ఇంకా పెళ్లి జరగలేదు కేవలం నిశ్చితార్థం మాత్రమే జరిగింది లక్ష్మికి నాకు పెళ్లి జరిగింది లక్ష్మికి నాకు జరిగిన పెళ్లిని తెగదింపులు చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను వాటన్నిటిలో కూడా విఫలమయ్యాను చివరికి గురువుగారు చెప్పింది ఏంటంటే లక్ష్మి మెడలో తాళి తీస్తే ప్రాణం పోతుందని చెప్పు సహస్ర ఈ సమయంలో నన్ను ఎలాంటి నిర్ణయం తీసుకోమంటావు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు అవన్నీ నాకు తెలియదు బావా నువ్వే భర్తవి అలా అయితేనే నేను డోర్ ఓపెన్ చేస్తాను లేకపోతే నేను వెళ్ళేది కాటికే అని సహస్ర చెప్తూ ఉంటుంది అమ్మ సహస్ర ఇలాంటి మోసగాల కోసం నీ ప్రాణాలు తీసుకోకు ఒక్కగానే ఒక్క కూతురు అమ్మ నీ ప్రాణాలు పోతే ఎలా బ్రతుకుతావు అని పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది అతను పిచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడుకు సహస్ర నేను కాపాడుతానని చెప్పి విహారి అంటూ ఉంటాడు సహస్ర డోర్ ఓపెన్ చేయని చెప్పి విహారి అంటూ ఉంటాడు ఇక పక్కనే ఉన్న లక్ష్మి కూడా సహస్రమ్మ కావాలంటే నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను విహార బాబు నువ్వే పెళ్లి చేసుకుందువు కానీ బయటికి రావు సహస్రమ్మ అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక ఆ మాటలు విని సహస్ర ఏడుస్తూ ఉంటుంది వసే నీ వల్లనే జీవితం నాశనం అయిపోయింది భావని నువ్వే విడదీసేవని సహస్ర ఏడుస్తూ ఉంటుంది ఇక పద్మాక్షి లక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది కూతురికి ఏమన్నా అవ్వాలి మీ అందరి అంత తెలుస్తాను అని పద్మాక్షి అంటూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి